హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ షేబా. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా ఉండే స్వీటు చేసి చూపించబోతున్నాను. చేయటం చాలా సులువు, టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది అనమాట. ఎలా చేయాలో కూడా చూపిస్తాను. మా ఛానల్ కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, పక్కన బెల్ని కూడా క్లిక్ చేయండి. ఓకే అండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. దానికి కావాల్సినవి ముందుగా అరకప్పు బెల్లం తీసుకున్నానండి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టాను. అరకప్పు బెల్లం, కప్పు నీళ్లు పోసుకుని బెల్లం కరిగితే సరిపోద్ది అనమాట. మనమేం పాకం పట్టక్కర్లేదు, బెల్లం కరిగి అలా ఉంటే సరిపోయిద్ది. చూడండి, ఇంకా స్టవ్ ఆపేసుకుని పక్కన పెట్టేసుకుందాం గిన్నె. చాలా ఫాస్ట్గా ఫటాఫట చేసేసుకోవచ్చు. మరో గిన్నె తీసుకుందాము. ఒక కప్పు గోధుమ పిండి, బెల్లం వేసిన కప్పుతో గోధుమ పిండి వేసి దానిలో కరగబెట్టుకున్న బెల్లం నీళ్లు వడగట్టుకుని పోసుకుందామండి. వడగట్టుకోకపోతే దానిలో నలకలు ఉంటే ఇసుకుంటుంది. కొంచెం యాలకుల పొడి ఇవన్నీ వేసి ఇవన్నీ బాగా కలిసేలాగా ఉండలు లేకుండా కలిపేసుకోవాలన్నమాట. చూడండి ఎంత మెత్తగా. దీనిలో కొంచెం కొంచెం నీళ్లు చూసుకుంటా మనం దోశ పిండి ఎలా వేసుకుంటామో అలా కలుపుకోవాలి. చూడండి ఇలాగనమాట. కొంచెం నీళ్లు పోసుకుని స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. మంట సిమ్లోనే ఉండాలి. పెనం బాగా కాలకుండా లైట్గా ఉన్నప్పుడు వేసుకోండి. ఇలా మొత్తం కూడా చక్క పలసగా వేసుకుని నెయ్యితో కాల్చుకుంటే చాలా బాగుంటుంది అనమాట. నెయ్యి వేయకపోయినా వచ్చేసిద్ది, నెయ్యి వేసుకుని టేస్ట్ మరింత పెరుగుద్ది. ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు తిప్పుకోండి. ఇలా కలర్ సరిపోయిద్ది. మంట హైలో పెట్టినారు అనుకోండి మాడిపోయిద్ది. సిమ్లో పెట్టుకుని చక్కగా వేపేసుకోవాలి. చూడండి ఇలాగ వేపేసుకోవాలి, చాలా బాగుంటుందండి. అప్పటికప్పుడు పిల్లలు కూడా ఇలా చేసి పెట్టేయచ్చు. ఇంట్లో ఏమి లేనప్పుడు. పెనం వేడింది అనుకోండి అతుక్కుపోయిద్ది. మంట సిమ్లో పెట్టేసుకుని చక్కగా ఇలా తిప్పేసుకోవాలి. నెయ్యి లేకపోతే నూనెతోనే కాల్చుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత కొబ్బరి పొడి చల్లుకుంటే రెడీ అయిపోయినట్టు. టేస్ట్ బాగుంటుంది. ఓకే అండి, బాయ్.